నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. ఏం పంతులూ, మంచిగున్నదా ఈడ? అంటూ గదిలో ప్రవేశించారు రెడ్డిగారు ఆ రాత్రి. దొరవారి కంఠం విని ఉలిక్కిపడి మంచంమీంచి దూకాడు పాణి. చేతులు జోడించి వినమ్రంగా నమస్కరించి మీ దయవల్ల సుఖంగా ఉన్నానండీ అన్నాడు సవినయంగా. రెడ్డిగారు కుర్చీలో కూర్చున్నారు. చేతులు జోడించి హనుమంతునిలా పక్కనే నుంచున్నాడు పాణి. సర్లేగాని ఇంతజాముల్ల మస్రూపుండి మర్చిన. నువ్వీడికేం పనిమీదొచ్చినవ్? నన్నేం చెయ్యమంటవ్? చిత్తం. సమయం దొరికినప్పుడు విన్నవించుకుందాం అనుకున్నా. మాది బెజవాడ. తెలుగు, ఇంగ్లీష్, సంస్కృతం చదువుకున్నాను. సంగీతం నేర్చుకున్నాను. ఒక నెల తేడాతో తల్లిదండ్రులిద్దరూ చనిపోయారండి. నాకింకెవరూ లేరు. ఆ దుఃఖం భరించలేక దేశ సంచారం బయలుదేరాను. నైజాంలో అడుగుపెట్టినప్పణ్ణించి మీ దయవల్ల ఆదరణ జరుగుతూనే ఉంది. ఏదో రెండు పాఠాలు కుదిర్చి పెడితే మీ పంచన ఒక సంవత్సరం పాటుండి వెళ్ళిపోతానండి. మీరు రసికులని, ధర్మాత్ములని విని వచ్చాను. మీ దయ. రెడ్డిగారు తలగోక్కుని ఏదో ఆలోచించి కొద్దిసేపటి తర్వాత, పంతులూ, ఒక పాటైతే పాడు అన్నాడు. ఫిడేలు శృతిపెట్టి ప్రారంభించాడు పాణి. యోచన కమలలోచన సూచన చేతుననుచు నీకు తోచెనా అనే పాటను పాడి, పాట పూర్తిచేసి ఫిడేలు క్రిందపెట్టి కండువాతో ముఖం తుడుచుకున్నాడు పాణి. తన్మయులై విన్నారు రెడ్డిగారు. లోకాన్ని మరిపించి మనసు మురిపించే శక్తి సంగీతంలో ఉందని గ్రహించారు. పంతులూ, బాగా పాడినావయ్యా. నిషా వచ్చినట్లయిందనుకో. దినాం ఈ యాలకొస్తే దినాం ఒక పాట పాడు. నువ్వీ గడిలో ఎన్నొద్దులున్నా అడిగేటోడు లేడు. ఇన్నావా? ఏమంటవ్? అని కుర్చీ మీది నుంచి లేచారు. చిత్తం, అలాగేనండి అని పాఠాలు నసిగాడు పాణి. అది వినిపించుకోనట్లుగానే వెళ్ళిపోయారు రెడ్డిగారు. తెల్లవారేవరకల్లా స్నానం చేశారు రెడ్డిగారు. వైస్రాయి ధోవతి కట్టుకుని, జరీపని చేయబడిన షేర్వాణీ వేసుకుని, ఎర్రని కుచ్చుటోపీ ధరించి, బూట్లు తొడుక్కుని, దస్తార్ నడుముకు కట్టుకుని, అత్తరు పూసుకుని ముస్తాబై బయల్దేరారు చింతల తోపులోకి. అక్కడికి చేరేవరకు సుమారు అలాంటి వేషంలోనే ఉన్న కరణం వెంకట్రావు కనిపించాడు. తేడా ఏమంటే కరణంగారికి ఊర్ధ్వ పుండ్రాలున్నాయి. నారయ్య, కోమటి వెంకయ్య, కిష్టయ్య ధోవతులు కట్టుకుని, కమీజులు వేసుకుని, రుమాళ్ళు చుట్టుకుని వున్నారు. మామూలు షేర్వాణీ, చుడీదార్ పైజామాలో వున్నాడు నిజాముద్దీన్. రెడ్డిగార్ని చూసి అంతా నమస్కరించారు. ఒకసారి పందిరంతా కలియజూచి ఏర్పాట్లన్నింటినీ అజమాయిషీ చేసి వంటలకోసం ఏర్పాటైన స్థలం చూడ్డానికి బయల్దేరారు రెడ్డిగారు. బస్తీనుంచి తెప్పించిన పెద్ద పెద్ద డేగ్చాల్లో వంటలు జరుగుతున్నాయి. ఆవు మాంసం ఎర్రగా కుప్పగా పడి వుంది. రెడ్డిగారి గుండె కలుక్కుమంది అది చూసి. గోవును దేవతగా పూజించే తాను గోమాంసరాశి చూడాల్సి వచ్చింది. అయ్యగారు చెప్పిన పురాణాలు గుర్తుకు వచ్చాయి. రాక్షసులు మాత్రమే గోవులను హింసించేవారట. కలిపురుషుడు గోవును తన్నినంత మాత్రానే పరీక్షిత్తు ఉగ్రుడైపోయాడు. ఎంతటి కలికాలం! తాను గోమాంసం భక్షకులకు సేవ చేయాల్సి వచ్చింది కదా అనుకున్నారు. గిరుక్కున తిరిగి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఒక మస్కూరు పరుగెత్తుకుని వచ్చి బండ్లు వస్తున్నాయని తెలియజేశాడు. దూరంగా గజ్జెల చప్పుడు వినవచ్చింది. రెడ్డిగారు పరుగు పరుగున పందిరి కిందికి వచ్చారు. బోర్లాపడి ఉన్న ఒక కుర్చీని సరిచేయమని ఆదేశిస్తూ చేతులు కట్టుకుని నించున్నారు. వారి పక్కన కరణం, కరణం పక్కన నిజాముద్దీన్, అతని పక్కన నారయ్య, ఆ తర్వాత కోమటి కిష్టయ్య, వెంకయ్య నించున్నారు. తహసీల్దార్ బండి వచ్చేసింది. దాంట్లోంచి తహసీల్దార్ దిగగానే వంగి వంటిచేత్తో మూడుసార్లు సలాం చేశారంతా. సలాములు అందుకుని ఇంతెజాములు ఠీక్ ఉన్నాయా అని అడిగారు రెడ్డిగార్ని. రెడ్డిగారు వెంట నడువగా పందిరంతా కలియజూచి వచ్చేశారిద్దరూ. ఈలోగా మిగతా బండ్లు కూడా వచ్చేశాయి. బహద్దూర్ యార్ జంగ్, ఖ్వాజా ఇనాయతుల్లాబేగ్ లాహరీ మున్సఫ్, షేక్ లతీఫుల్హసన్ అమీను, కొందరు పోలీసులు దిగారు. ఒకరి తర్వాత ఒకరు తహసీల్దారుకు చేసినట్లు అందరూ అందరికీ సలాములు చేశారు. బహదూర్ యార్ జంగ్ కు గ్రామాధికారులను పరిచయం చేశాడు తహసీల్దార్. అందరూ పందిట్లోకి వెళ్ళి కూర్చున్నారు. వారికి ఎదురుగా కొద్ది దూరంలో హరిజనులు కూర్చున్నారు. దేశ్ ముఖ్ సాబ్! వీళ్ళను ముసల్మాన్లుగా చేయటానికి మీకేమైనా ఏతరాజ్ ఉన్నదా? అని అడిగాడు బహదూర్ యార్ జంగ్. మాకేమి ఏతరాజ్ ఉంటది? సర్కారు హుకుం తామీలు చేసేటోళ్ళం అని కరణం వైపు చూశారు రెడ్డిగారు. అంతే జనాబ్! మేమెంత, మా ఏత్రాజ్ ఎంత? అన్నాడు కరణం.
అక్కడున్న వాళ్ళందరితోనూ వారికెలాంటి అభ్యంతరం లేదనిపించుకుని ఉర్దూలో ఉపన్యసించాడు. హిందువులు మాల మాదిగల్ని చాలా నీచంగా చూస్తూ ఉన్నారు. హరిజనులు వింటున్నారనే విషయం ధృవపర్చుకుని మళ్ళీ సాగించాడు. వారిని తమ బావుల దగ్గరికి, గుళ్ళలోకి రానివ్వరు. తాకితే మైలపడతామంటరు. అతి నీచం అయిన పనులు చేయిస్తరు. ఊరి బయట ఉంచుతారు. అంటే వారు హిందువులు కారని అర్థం. అట్టివారికి ఇస్లాం మతం ఇచ్చి వారిని ఉద్ధరించడానికి ఇత్తెహాదుల్ ముసల్మీన్ వెలిసింది. అలా హజ్రత్ దయతలచి ఇస్లాం ముసల్మీన్ అనే సేగ ప్రారంభించారు. ఆ సేగ నవ ముసల్మానుల సంక్షేమానికి కృషి చేస్తుంది. వారికిగాను బావులు తవ్వించడం, భూములు చూపడం, విద్య చెప్పించడం వారి పనులు. ప్రపంచంలో ఇస్లాం ఒక్కటే మతమని, అల్లా ఒక్కడే దేవుడని హజ్రత్ మహమ్మద్ ప్రవచించినారు. ముసల్మానులంతా ఒక్కటే. వారికి కులాలు లేవు. ఒకే మసీదులో అలా హజ్రత్ మరియు ఫకీర్ నమాజ్ చేయవచ్చు. అన్నపానముల వద్ద భేదము లేదు. అల్లా దృష్టిలో అందరూ సమానులే. హజ్రత్ మహమ్మద్ పేదవారి కొరకే కృషి చేసినారు. అలా హజ్రత్ కూడా పేద ముసల్మానులను ఉద్ధరించ తలచినారు. కాబట్టి ఇందు విషయంలో ఎవరికీ అభ్యంతరం ఉండదు. మేము వీరిని చాటుగా ముసల్మాన్లను చేయటం లేదు. మీ సమక్షంలోనే చేస్తున్నాము. ఇందుకు మీరందరూ సాక్షులు. రెడ్డిగారి రక్తం వేడెక్కింది. దాచాలన్నా దాగక కరణం కళ్ళు ఎర్రబారాయి. అయినా లోపల్లోపల తిట్టుకున్నారేగాని పైకి ఒక్కమాట మాట్లాళ్ళేదెవ్వరూ. ఖాజీ ఆదేశం మేరకు వారి వెంట వచ్చిన తురకమంగళ్ళు హరిజనుల్ని వరుసగా కూర్చోపెట్టి నెత్తులు గొరిగారు. జుట్టురహితంగా క్షౌరం చేయించుకున్న తరువాత మామూలుగా చూసుకున్నట్టు తలమీదికి చేయి పోనిచ్చి చూసుకున్నారు. బహదూర్ యార్ జంగ్ అంతటివాని ముందు కూర్చోవడం, అతడు చెప్పిన మాటలు వారికి కొంత సంతోషాన్నిచ్చిన మాట వాస్తవమే అయినప్పటికీ జుట్లు పోతే చిన్నబుచ్చుకున్నారు వారంతా. అవి వారికి చిన్నతనం నుంచేగాక తరతరాల్నుంచి వస్తున్నవి. తమ ఆస్తి ఏదో పోయినట్టు బాధపడ్డారు. అయినా ఎవరూ మాట్లాళ్ళేదు యమదూతల్లాంటి పోలీసుల్ని చూచి. తర్వాత ఖాజీ ఒక్కొక్కని మొలత్రాడు రెండు చేతుల్తోనూ పుటపుటా తెంపేశాడు. తనతో తెచ్చిన గుడ్డలు పంచిపెట్టారు ఆఫీసర్లు అందరికీ. పైజామాలు, కుర్తాలు తొడుక్కుని అంతా ముసల్మాన్లయిపోయారు. ఖాజీ వారి పేర్లు మార్చి మహమ్మద్, హసన్, హుసేన్, మున్నగు పేర్లు పెట్టాడు. ఆ పేర్లన్నీ వ్రాసుకున్నాడు తహసీల్దార్ ఇస్లాంకు పంపడానికి. ఆడవారి వంతు వచ్చింది. మంగళసూత్రాలు తెంపటానికి సాగాడు ఖాజీ. వాటిని తెంపనీయమన్నారు ఆడవాళ్ళు. పుస్తె తెంచితే మా పెద్దాయనకు గండమొస్తది. పుస్తె వుంచి తురకల్ల కలుపుతే కలుపుర్రి. లేకుంటే మాల మాదిగోల్లంగనే వుంటం. ఏం మా తాతల్ తండ్రుల్సచ్చినా అన్నది మైసీ. మంగళసూత్రం లేకున్నా అని ఏదో అనబోయాడు ఖాజీ. మనకెందుకసే గీ తురకమతం గిరకమతం. మొగోళ్లకు సిగ్గులేకపాయె మనకన్నా ఉండొద్దే పదుర్రి పదుర్రి గుడిసెల్లకు. చస్తే మాల మాదిగలంగనే చస్తం అని వెనక్కు తిరిగింది మైసీ. అందరూ ఆమెననుసరించారేగాని అక్కడున్న కొత్త చీరలు వారి మనసుల్లో రెపరెపలాడాయి. అధికార్ల ఒళ్ళు మండిపోయింది. పోలీసు అమీను పళ్ళు పటపటమని కొరికాడు. తహసీల్దారు గుడ్లెర్రజేశాడు. మున్సఫ్ బహద్దూర్ యార్ జంగ్ తో ఏదో గుసగుసలాడాడు. రెడ్డిగారూ, కరణమూ సంతోషించారు లోపల్లోపల. మున్సఫ్ ఏదో సంజ్ఞ చేశాడు. ఖాజీ వారందర్నీ పిలిచాడు. రాండి రాండి పుస్తెలు తెంపకుండానే తురకల్ను చేస్తా. చీరల మురిపెం వారిని వెనక్కు తిప్పింది. నీ కాల్మొక్త ఎనకటినుంచి వస్తాన్నది కారుండి పుస్తె చూస్తా చూస్తా ఎట్ల తెంపుదుం? అన్నది మైసీ రాజీపడుతున్నట్లు. తన చేత్తో వారి బొట్లు చెరిపేశాడు ఖాజీ. మతం మార్చుకున్న మగవారి స్థితి ద్రౌపది వస్త్రాపహరణమప్పటి పాండవుల్లా వుంది. ఆడవాళ్ళందరికీ తురక చీరలు కట్టించారు. దాంతో వారు తురకలైపోయారు. అందరినీ వరస నుంచోబెట్టి తాను చెప్పినట్లు చెప్పమన్నాడు ఖాజీ. లా ఇలాహి ఇల్లల్లాహి మహమ్మదున్ రసూలుల్లాహి. కొత్త తురకలు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అంతా కలిసి రాయిలాగా అనేశారు. అట్లకాదు ఒక్కొక్క మాట అనండి అని లా ఇలాహి అని చెప్పాడు ఖాజీ. రా ఇలాహి అన్నారందరూ. అట్లకాదు లా ఇలాహి అన్నాడు ఖాజీ. లాయరప్పా అన్నారంతా. ఎవరూ అనలేకపోతే ఏదో అనిపించి సంతృప్తి పడ్డారంతా. మొత్తంమీద కొత్త ముసల్మానులన్నది ఇలా వుంది. లాయిలప్ప ఇల్లెల్లా మా అమ్మకు రాసురల్లా. దానిని గురించి ఇలా చెప్పాడు ఖాజీ. అల్లా తప్ప వేరు దైవం లేదు. మహమ్మద్ ఒక్కడే దేవుని దూత. ఈ విషయము నోటితో పఠించి మనసారా విశ్వసించుటే ఇస్లాం. ఇదియే మీ మతము. ఇదియే మీ విశ్వాసము. ఇది మిక్కిలి నిరాడంబరమైన మతము. దీనిలో ధనవంతుడని, పేదవాడని భేదము లేదు. ముసల్మానులందరూ సహోదరులే. ఆల్ ముస్లిం.
కాబట్టి నేటినుండి మనమందరము సోదరులము. అందరము కలిసి నమాజు చేయుదము. నేనెట్లు చేసినా మీరందరూ నట్లే చేయవలెను అన్నాడు ఖాజీ. అందరూ వరుసగా నుంచున్నారు. నవ ముసల్మానులు అధికారుల ప్రక్కలా, వెనుకా నించున్నారు. ఖాజీ ముందు నుంచున్నాడు. అతడు చెవుల్లో వ్రేళ్ళు పెట్టుకుంటే అంతా పెట్టుకున్నారు. అతడు వంగితే అంతా వంగారు. కాని అతడు లేవకముందే కొత్త తురకలంతా లేచారు. ఖాజీ వంగివున్నాడని తెలుసుకుని మళ్ళీ వంగారు. ఖాజీ లేచాడు. వారు లేవలేదు. లెమ్మన్నాడతను. అందరూ లేచారు. ఇలా నమాజు ముగిసిందనిపించాడు ఖాజీ. భోజనాలకు ఏర్పాట్లు జరిగాయి. అధికారుల పంక్తిలోనే కొత్త తురకలు కూర్చున్నారు. అందరికీ గోమాంసపు బిర్యానీ వడ్డించారు. మేం మాదిగోండ్లతో తినముండీ. తురకోండ్లమైతే మాత్రం కులం తగ్గుతుందా? మాదిగోండ్లు మాదిగోండ్లే, మాలోండ్లు మాలోండ్లే అన్నాడు ఒకడు. మాలలంతా మేం తినమంటే మేం తినమని లేచారు. మేం డొక్కలోండ్లతో తినముండీ అని మాదిగలు లేచారు. అధికారులు ఒకరి ముఖాలు ఒకరు చూచుకున్నారు. బహద్దూర్ యార్ జంగ్ ఉపన్యాసం బూడిదలో పోసిన పన్నీరైంది. మేం మాల తురకోండ్లమే. వాళ్ళు మాదిగ తురకోళ్ళే. తాతల్నాటి నుండి లేంది ఇప్పుడు తినమంటే తింటాముండీ అన్నాడు మరొకడు. విధిలేక వేరే పంక్తులు తీర్చి వడ్డించారు వీర ముసల్మానులు. భోజనాలయిం తర్వాత కొత్త తురకలందరికీ గింజలు కొలిపించాడు తహసీల్దారు. బండ్లు సిద్ధమైనాయి. రెడ్డిగారి చేతుల్తో చేతులు కలిపి షుక్రియా చెప్పి బండ్లెక్కారంతా. బండ్లు సాగిపోయాయి. కొత్త తురకలు గింజల మూటల్తో ఇండ్లకు చేరారు. రెడ్డిగారు గడీకి తిరిగి వచ్చారు గరం గరంగా. మంచంమీద పడుకుని కూనిరాగం తీస్తున్న పాణి గాజుల చప్పుడు వినిపిస్తే తిప్పి చూశాడు. కావిడి పెట్టెమీద భోజనపు పళ్ళెం పెట్టి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది వనజ. లేచి కూర్చుని పిలిచాడు. కళ్ళెం పట్టుకుని లాగినట్టు నుంచుండి పోయింది. నుంచోరాదూ? తలవంచుకుని నుంచుంది. వనజా! నీ పేరుకు అర్థం తెలుసా? తల అడ్డంగా ఊపింది తెలీదన్నట్లు. వనజము అంటే తామరపువ్వు. తలెత్తి కళ్ళు పెద్దవిచేసి చూసింది. తన పేరు అంత అందమైందా అనుకుంది. నీ కళ్ళిప్పుడు నిజంగా తామరల్లాగే వున్నాయి వనజ తల వంచుకుంది. దొరసాని తిడ్తది అని గిరుక్కున తిరిగి వెళ్ళిపోయింది. పాణి ఎంత మంచివాడు. తన పేరు చక్కనిదని చెప్పాడానాడు. ఇప్పుడు అర్థం చెప్పాడు. తామరపువ్వు. తాను అందగత్తెనని మొదటి తడువుగా చెప్పిన వాడతడే. నిజంగా తాను అందగత్తెయేనా? ఎంతమంది వాడుకున్నారు తనను? తన అందాన్ని గురించి ఒక్కమాట కూడా అనలేదెవరూ ఈనాటికి. యంత్రంలా ఆటబొమ్మలా అందరికీ లొంగింది తాను. తనకు సిగ్గన్నది ఎన్నడో పోయింది మొదటి రాత్రితో. మామిడిపండ్లు పళ్ళెంలో పెట్టి అందించినట్లు అందించింది తనను అందరికీ. రసం త్రాగి తొక్క పారేసినట్లు పారేశారెందరో. మగవారంటే ఆడదాన్ని పళ్ళరసంలానో, పాయసంలానో, సారాయిలానో తాగేవారనుకున్నది తానిన్నాళ్ళ నుంచి. అట్లాంటి తనకు కొత్తానుభూతి కలిగించాడు పాణి. అతని ముందుకు వెళ్ళగానే ఎందుకో తన తల అలా సిగ్గుతో వంగిపోతుంది. ఎందుకు గుండె వేగంగా కొట్టుకుంటుంది? అతను తనను కోరాడా? కోరితే అడ్డు చెప్పగలదా తాను? తనను అనుభవించినవారెవరో, ఎంతమందో కూడా తనకు గుర్తులేదు. కానీ ఈ పాణి ఇతను విచిత్రంగా ఉన్నాడు. ఇతను శరీరానికి కాక గుండెకు గిలిగింత పెడ్తున్నాడు. శారీరకం అయిన తృష్ణ తనకు లేదు. కానీ ఏదో మానసిక తృష్ణ కలిగిస్తున్నాడితను. ఆమెకు గడీ పక్కనున్న దంపతులు గుర్తుకు వచ్చారు. కృష్ణయ్యకు జబ్బుచేస్తే రాములమ్మ ఎంత తహతహలాడిపోతుంది. రాములమ్మ కాలికి ముల్లు గుచ్చుకున్నా గుండెల్లో ముల్లు గుచ్చుకున్నట్లు బాధపడ్తడు కృష్ణయ్య. వారిద్దరి బాంధవ్యం ఏమిటి? అది శారీరకం అయిందా? కాదు. తనకు ఇంద్రారెడ్డికి శారీరకమైన సంబంధం. ఇంద్రారెడ్డి చచ్చిపోయినా తాను ఏడవలేదు. తాను చనిపోతే, తనకు బాధ అవుతే ఇంద్రారెడ్డి బాధపడ్తడా? పడడు. ఎందుకు? అది క్షణికమైన సంబంధం. శారీరకమైన సంబంధం రాములమ్మది, కిష్టయ్యది అలా కాదు. వారిది పవిత్రమైన బంధం. జీవితాంతం ఒకరి దుఃఖాన్ని ఒకరు పంచుకుంటారు. ఒకరి దుఃఖం పంచుకోని జీవితం ఏం జీవితం? తానెవరికోసమన్నా దుఃఖపడగలదా? ఎవరున్నారు తనకు? దొర తనకు తిండి పెడ్తాడు. జబ్బుచేస్తే మందిస్తాడు. అది అతని దొడ్లో ఉన్న పశువులకూ చేస్తాడు. దొర దుఃఖాన్ని తాను పంచుకోగలదా? లేదు, పంచుకోలేదు. తల్లి చనిపోయినప్పుడు తానెంత ఏడ్చింది? మళ్ళీ అలా ఏడవగలదా తాను? లేదు. పోనీ తన దుఃఖాన్ని పంచుకునేవారున్నారా? లేరు. తానొకరి సుఖదుఖాల్ని పంచుకోవాలి. తన సుఖ దుఃఖాల్ని పంచుకోవడానికి తనకొకరు కావాలి. నిజమే. కానీ ఎలా? రెడ్డిగారు పొలాలవైపు వెళ్తున్నారు. చింతల తోపులోంచి చింతచెట్టుమీద ఏదో అలికిడి వినవచ్చింది. తరువాత ఆదుర్దాగా దూకిన చప్పుడైంది. చకచకా నడిచి చూస్తే చెట్టుమీద నుంచి దూకి పరుగెత్తుతున్నాడొకడు. అది చూచి ఎవడ్రా ఆగు అని కేకవేశారు రెడ్డిగారు. పరిగెడ్తున్న మనిషి ఆ మాటే వినిపించుకోనట్లు పరిగెత్తాడు. దొరగారి ఆజ్ఞకు అంతగా ధిక్కారం ఎప్పుడూ జరగలేదు. లోకమంతా తలక్రిందులవుతున్నట్లనిపించిందాయనకి. అలికి మనిషి తాను నిలవమంటే నిలవడు.
కోపం పొంగింది. నరాల్లో రక్తం మహావేగంగా పొర్లింది. ఆవిర్లొచ్చాయి. మళ్ళీ కేక వేశాడు. ఒరే నిలబడు, లేకుంటే తోళ్ళొలుస్తా అని. పరిగెత్తే మనిషి మరికొంత వేగంగా పరిగెత్తాడు. కాని నిలవలేదు. రెడ్డిగారికి ఉద్రేకం పొర్లింది. నరాలు చిట్లి రక్తం బయటపడేంత పనయింది. ఎవర్రా అక్కడ? బాంచను పెంటిగాడ్ని అని బాణంలా పరుగెత్తుకుని వచ్చి చేతులు కట్టుకుని నించున్నాడు. కొడుకా! ఏం చేస్తున్నావురా ఈడ? చింతల్ల దొంగలు పడ్తే చూడొద్దూ? నీ కాల్మొక్తా నేను జొన్నచేను మీదున్ననుండి. జవాబు సుత చెప్పుతవ్లే గాడ్ది కొడకా అని వంకర కర్రతో వాని మీదపడి బాదాడు. దెబ్బ తగిలిన చోట చేత్తో రాసుకుంటూ బెత్తానికి చేయి అడ్డంపెట్టి దెబ్బలు తప్పుకుంటున్నాడు పెంటిగాడు. ఈలోగా బాటన వెళ్తున్న బ్రహ్మయ్య కనిపిస్తే ఎవరయ్యా పారిపోతున్నది? అని అడిగారు. బ్రహ్మయ్య నుంచుని దండంపెట్టి జవాబు చెప్పాడు. మల్లిగాని కొడుకు పీరిగాడు. ఏ మల్లిగాడు? చాకలి మల్లిగాడు. గత్తరొచ్చి చచ్చిండుగాదుండీ ఆని కొడుకు. చాకలి మల్లిగాడు కొడుక్కు ఇంత మస్తెక్కిందిలే. ఏం చేసిండుండీ? అడిగాడు బ్రహ్మయ్య. చింత చెట్టెక్కి కాయలు కోస్తాండు. నేనొచ్చేటారల్కల్లా నన్ను చూసిండు. దునికిండు. ఉరికిండు. అరిచినా పల్కకుండా ఉరికిండు. కాయ కోసుకున్నోడు దొరా గీ కాయ కోసుకున్న నీ బాంచను అంటే పోకపోయినది. ఏమంటవు చెప్పు? దొర వ్యవహారం వింతగా తోచింది బ్రహ్మయ్యకు. చింతలు ఎవరివి? దొర తండ్రివా? తాతవా? సర్కారువి. ప్రతి ఏడాదీ సర్కారు చింతల్ను వేలం వెయ్యాలి. ఎవడు ఎక్కువ పాడితే వాడికి సంక్రమించాలి న్యాయంగా చింతలు. కాని దొర వేలం వెయ్యనివ్వడు. తహసీల్దారు వాళ్ళకేదో చెప్పి వేలంలో ఎవరూ పాల్గొనలేదని వ్రాయిస్తాడు. చింతకాయంతా కొట్టించి ఊళ్ళో కరణానికింత, పటేలుకింత ఇచ్చి మిగిలింది బస్తీకి పంపి అమ్మిస్తాడు. పైగా ఈ చింతలు తన జాగీరైనట్లు అందర్నీ బెదిరిస్తాడని మనసులో అనుకుని పైకి దొరోరు నిలబడమంటే నిలబడకుండా పోయిండులే. అబ్బ అంత ధైర్యముంది చాకలోడే అట్లయితే ఇగ దొరోరి మాట సాగినట్టే అని దండంపెట్టి వెళ్ళిపోయాడు బ్రహ్మయ్య. చాకలోడే అట్లయితే ఇగ దొరోరి మాట సాగినట్లే అనే మాటలు రెడ్డిగారి మెదడును చీల్చివేయసాగాయి. తరతరాలుగా వస్తున్న ప్రభుత్వం ఊడిపోతున్నట్లనిపించింది. పీరిగానికి తగిన శాస్తి చెయ్యాలి. ఈ దెబ్బతో ఊరికి ఊరే అదిరిపోవాలి. మళ్ళీ చింతలవైపు వెళ్ళే ధైర్యం ఎవరూ చేయకూడదు అనుకుంటూ జొన్న చేను వైపు నడిచాడు. గొడ్డు దూరి కరకర మేస్తున్నది జొన్నంతా. మెదడు కరకర కొరికినట్టనిపించింది.
ఎవర్రా అక్కడ? గర్జించారు. అదే ధ్వని తిరిగి వచ్చింది. గాడిద కొడుకులు. సొమ్ము తిని ఇండ్లల్ల పంటరు అనుకుంటూ జొన్నచేల దూరిన పశువును బాదారు రెడ్డిగారు. పశువు పరుగెత్తింది. దానివెంట పరుగెత్తి బాదారు. పశువు అమాంతంగా వెనక్కు తిరిగింది. దొరవారు తిరగబోయి ధోవతి కాలికి తట్టుకుని పడిపోయారు. ఎవరైనా చూశారేమోనని అటూ ఇటూ కలియజూశారు. ఎవరూ చూళ్ళేదని ధృవపర్చుకుని పంచ దులుపుకుని కర్ర అందుకుని బుసలు కొడ్తూ ఊళ్ళో ప్రవేశించారు. తలమీద బిందెల్లో మంచినీళ్ళ బావి నుంచి వస్తున్న ముగుదలు దొరోరు దొరోరు అని పక్కకు ఒదిగి నుంచున్నారు. అరుగుల మీద కూర్చుని ముచ్చట్లాడుకుంటున్న మగువలు అమాంతంగా లేచి లోనికి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. బాట వెంట నడిచేవారు పక్కకు ఒదిగి దొరవారికి మార్గం చేశారు. కరణం ఇంటి ముందరి అరుగుల మీద కరణం, పటేలు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రెడ్డిగార్ని చూసి లేచి నమస్కరించారు. చాకలి పీరిగాడు చింతకాయలు కోసుకపోయిండట కాదుండీ? కరణం వెటకారంగా అడిగాడు. యాడికి పోతడులే దొరను తప్పించుకుని పటేలు నిజాముద్దీన్ అన్నాడు. కలికాలం కాదుదొరా! దాత లెక్కున్నాది అన్నాడు కరణం చివరి పదం కావాలనే నొక్కి. రెడ్డిగారి రక్తంలో నిప్పు పెట్టినట్లయింది. అయినా అది బయటపడనీయకుండా వస్తరా గడిదాకా అని సాగిపోయాడు. కండువాలు భుజాన వేసుకుని బయల్దేరారు వారిద్దరూ ఆయన వెనుకనే. పీరిగాని విషయం తనతో సంప్రదించడానికి రమ్మన్నాడనుకున్నాడు కరణం. తన కలవరం వారికి తెలియనీయరాదనుకున్నారు రెడ్డిగారు. ఈ చిన్న విషయం కరణంతో సంప్రదిస్తే తాను లోకువైపోతాననుకున్నారు. వీరిగాన్ని పట్టుకుని నాలుగు బాదితే సరిపోతుందనుకున్నారు. రెడ్డిగారు గడీకి చేరి బల్లపీటమీద కూర్చునేసరికి వారు వచ్చేశారు. ఎదుటి బల్లమీద కూర్చున్నారు. వారిని ఎందుకు పిలిచిందీ, ఏం మాట్లాడాల్సిందీ అర్థం కాలేదు రామారెడ్డిగారికి. మంది మితిమీరిపోతుండ్రుండ్రి అన్నాడు పటేలు. విషయం మార్చాలని తటపటాయించే రామారెడ్డి గారికి పాణి గుర్తుకు వచ్చాడు. కరణంగారూ! ఊళ్ళ రాములోరికి గుడి కట్టించినం. బాపన్లను తెచ్చి ఉంచినం. సర్కారుతో మదర్సా పెట్టించినం. ఒక సంగీతపాయిన్నుంచాలని శానా దినాల్నుంచి. ఔ మహారాజ్! సంగీతపాయ నుండాలె. వెంకటేశ్వర్ల జాతర్ల ఏం చక్కగ పాడిండుండీ అన్నాడు నిజాముద్దీన్. సంగీతపాయన్నుంచటమంటే మాటలానుండీ? ఇల్లు కావాలె. సంసారానికి తగిన భూమి కావాలె.
ఇన్నిచ్చేనా వచ్చి ఉండేటోడు కావాలె పారిపోకుండా. అయన్నీ ఆలోచించిన. మొన్నొక సంగీతపాయనొచ్చిండు. శానా మంచిగ పాడ్తడు. లగ్గం కాలేదు. ఒంటిగాడు. ఒక్కణ్ణి భరాయించలేమా? ఒంటిగాడు లగ్గం కాలేదా? అయితే ఉంచుకోవచ్చు దొరవారూ. కుంటిదానికి సంగీతం చెప్పిస్తా. నారయ్యగారి బిడ్డగ్గూడా చెప్పించమంట. ఏమంటరు? శానా బాగున్నదండీ. జర్ర గానా బజానా ఉండాలె ఊళ్ల అన్నాడు పటేల్ నిజాముద్దీన్. ఎంకటిగా, పంతుల్ని పిలు ఆదేశం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.